రైట్, ఇక బులెటిన్ లో డీటెయిల్స్ చూద్దాం. మిర్యాలగూడ pranay పరువు హత్య కేసులో ఆరుగురు నిందితులకు నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు జీవిత ఖైదును విధించింది. A2 Subhash శర్మకు ఉరిశిక్షను విధిస్తూ కోర్టు తీర్పు చెప్పింది. amrutha తండ్రి maruthirao సుపారీ ఇచ్చి సుభాష్ శర్మ ద్వారా pranayని చంపించారు. అటు తర్వాత maruthirao ఆత్మహత్య కూడా చేసుకున్నారు. తన కుమార్తెను కులాంతర వివాహం చేసుకున్నాడనే కోపంతో మిర్యాలగూడకు చెందిన maruthirao 2018 September 14న సుపారీ గ్యాంగ్తో pranayను హత్య చేయించాడు. కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసు యంత్రాంగం విచారణ పూర్తి చేపట్టి 8 మందిని నిందితులుగా నిర్ధారించింది. pranay హత్య కేసులో A1గా తిరునగర్ maruthirao, A2గా బీహార్కు చెందిన సుభాష్ శర్మ, A3గా అస్గర్ అలీ, A4గా అబ్దుల్ బారీ, A5గా ఎంఏ కరీం, A6గా తిరునగర్ శ్రవణ్ కుమార్, A7గా శివ, A8గా నిజాం పేర్లను ఛార్జ్షీట్లో చేర్చారు. పోలీస్ శాఖ అన్ని కోణాల్లో విచారణ పూర్తి చేసి 1600 పేజీల ఛార్జ్షీట్ నివేదికను రూపొందించింది. 2019 జూన్ 12న ఈ ఛార్జ్షీటు దాఖలు చేశారు. సుమారు 5 ఏళ్లకు పైగా కోర్టులో విచారణ సాగింది. ఇటీవలే వాదనలు ముగిశాయి. ప్రధాన నిందితుడు maruthirao 2020 మార్చిలో ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఈ కేసులో నిందితుల పాత్రపై సాక్ష్యాధారాలను పరిగణలోనికి తీసుకున్న న్యాయస్థానం శిక్షను ఖరారు చేస్తూ తీర్పు ఇచ్చింది. A2 Subhash Sharma, A3 Asgar Ali విచారణ ఖైదీలుగా జైల్లోనే ఉన్నారు. మిగిలిన 5 నిందితులు బెయిల్పై విడుదలై కోర్టు విచారణకు హాజరవుతూ వచ్చారు.
సమాజంలో నేరం చేయాలనుకుంటున్న వాళ్ళకి, సమాజంలో దారుణాలు చేయాలనుకుంటున్న వాళ్ళకి ఒక మంచి లెసను మా జిల్లా ఆ రోజు నుంచి 2018లో అప్పుడు పనిచేసినటువంటి అధికారులు, ప్రస్తుతం ఉన్న అధికారులు, మా కోర్టు సిడిఓలు, అప్పుడు ఉన్నటువంటి అందరూ కూడా ఒక సమిష్టిగా జిల్లా పీపీ గారి ఆధ్వర్యంలో ఒక సమిష్టి ఒక అద్భుతమైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేసి దీంట్లో ఒక ఎక్సలెంట్ ఎండ్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి అందాజా 5.5 సంవత్సరాల తర్వాత ఈరోజు పూర్తి స్థాయిలో ట్రయల్ అంతా జరిగిన తర్వాత ఈరోజు ఈ ప్రొనౌన్స్మెంట్ జడ్జిమెంట్ ఏదైతే అయిందో అది it's a great lesson to every criminal and it's a great lesson to those who wanted to commit offences in the society. దీన్ని పూర్తి స్థాయిలో జిల్లా అధికారులు, ఇప్పుడున్న అధికారులు, అప్పటి అధికారులు కూడా పూర్తి స్థాయిలో దీన్ని మానిటర్ చేసి దీనికి ఒక అద్భుతమైనటువంటి ఎండిపించినారు. దీంట్లో సహకరించిన అందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున, జిల్లా ఎస్పీ గారి తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you so much. సమాజంలో నేరం చేయాలనుకుంటున్న వాళ్ళకి, సమాజంలో దారుణాలు చేయాలనుకుంటున్న వాళ్ళకి ఒక మంచి లెసను మా జిల్లా ఆ రోజు నుంచి 2018లో అప్పుడు పనిచేసినటువంటి అధికారులు, ప్రస్తుతం ఉన్న అధికారులు.
మామూలు సిస్టంలో కాకుండా అది బయటికి ట్రాక్ కాకుండా ఉండేటువంటి సిస్టమ్ తోటి చేయటం జరిగింది. అంతా కూడా వాళ్ళు టెక్నికల్గా చాలా సౌండ్ దీన్ని కూడా వాడుతూ వాళ్ళు చేస్తారు. స్క్రీన్ మీద మనకి జస్ట్ ఒక అతను శర్మ అనే అతను కనబడతాడు, సుభాష్ శర్మ అని చెప్పేసి. కనబడిన తర్వాత అతను ఎవడో తెలియదు, మనకేంటో తెలియదు. అతని కాంటాక్ట్స్ చూస్తే కూడా ఏముండవు, ఎవరికి ఫోన్ కాంటాక్ట్స్ కూడా చూస్తే కూడా ఎవరికి దొరకదు. సో అది మనకి అటువంటి అంటే ఆ ఒక్క అదో ఆ లీడ్ ఎవడో తెలియదు, ఆ మనిషి ఎవడో తెలియదు. అతను ఎవడో బీహార్ రోడ్డు మీద నరికేస్తాడు. నరికేసినప్పుడు మిర్యాలగూడ ఈ వన్ టౌన్ లిమిట్స్లో హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, సో అంటే అటువంటిది జస్ట్ అతను మనిషిని గుర్తుపట్టేవాడు లేడు, మనకి కాల్ డేటాలు దొరకవు, లేకపోతే ఎవరికి కనెక్టో తెలియదు. మనకి తెలియకుండా మనకి ఎటువంటి లీడ్స్ లేని దాని నుంచి 4 రోజుల్లో ఆ రోజు అప్పుడు 2018 సెప్టెంబర్ 14 రోజు ఈ మర్డర్ అయితే సెప్టెంబర్ 18 కల్లా అందరినీ పట్టుకోవడం జరిగింది. పట్టుకుని 4 డేస్లో ఆ రోజు రేయిబావుళ్ళు అందరూ కూడా అప్పుడు ఉన్నటువంటి టీం, అప్పుడు మిర్యాలగూడ డిఎస్పీ శ్రీనివాస్ ఉండేవారు, వెంకటేశ్వర రెడ్డి వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఉండేవారు, ధనుంజయ్ అక్కడ లోకల్ ఇన్స్పెక్టర్ ఉండేవారు, నెక్స్ట్ ఎస్ఐస్ ఉన్నారు. సో అట్లానే అక్కడ టాస్క్ ఫోర్స్ బృందం ఉండేది. అందరూ కూడా కలిసి అదొక ఛాలెంజ్గా తీసుకొని చేయటంతో ఆ తర్వాత దాంట్లో మనకి చూస్తే కనుక దాంట్లో నోటోరియస్ కిల్లర్స్ కూడా, హైడ్ కిల్లర్స్తో పాటు వీళ్ళు అస్గర్ అలీ అండ్ బారీ వీళ్ళు కూడా వాళ్ళు అప్పుడు అంతకుముందే ఆల్రెడీ హిరణ్ పాండ్యా కేసు అప్పటికే చాలా పాపులర్ కేసు అది కంట్రీలో. నరేంద్ర మోడీ గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుజరాత్లో వారి క్యాబినెట్లో ఉన్నటువంటి హిరణ్ పాండ్యాని చంపిన దాంట్లో అస్గర్ అలీ A1 and Bari A11 అన్నమాట. వీళ్ళంతా ఐఎస్ఐ ట్రైనింగ్ తీసుకున్నటువంటి అప్పుడు తీవ్రవాదులుగా ఉగ్రవాదులుగా ఉండేవారు. సో వాళ్ళ దీంతో జరిగింది. ఇక్కడ కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు. వీళ్ళు వాళ్ళు కూడా ఎక్కడ ట్రేస్ మనకి ఎక్కడ కనపడరు, ఎక్కడ కూడా వాళ్ళ ఫోన్లు ఉండవు, వాళ్ళ కాంటాక్ట్స్ ఉండవు, ఎక్కడ ఉండవు. బట్ అయినా కానీ కూడా దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుంటూ సాంకేతిక పరిజ్ఞానాన్ని చాలా బలంగా మేము యూజ్ చేస్తూ అప్పుడు ఉన్నటువంటి ఐజీ గారు స్టీఫెన్ రవీంద్ర గారు అండ్ అట్లానే డీజీపీ మహేందర్ రెడ్డి గారు, వీరందరూ కూడా మాకు చాలా సహాయ సహకారాలు అందించారు. అందించడంతో public prosecutor, special public prosecutor Narasimha గారు ఉన్నారు. వారు సాక్షులంతా కూడా amrutha అండ్ అట్లానే బాలస్వామి pranay వాళ్ళ తండ్రి, ఇంకా అందరూ చాలామంది సాక్షులంతా కూడా చాలా పగడ్బందీగా చెప్పటం. మేము దీన్ని ముందుగానే అంటే రేపు సాక్షులంతా కూడా చాలామంది దీంట్లో మెయిన్ విట్నెసెస్ రేపు అంటే ముందు ముందు జరిగే ట్రయల్లో వీళ్ళంతా కూడా మేనేజ్ చేయబడతారు, ఎందుకంటే దీంట్లో డబ్బు కాంపోనెంట్ చాలా ఉంటుంది కాబట్టి అనే దాంతో కూడా ఫస్ట్ నుంచి కూడా మేము దాన్ని ప్లాన్ చేసుకుంటున్నాం. అంటే రేపు మేనేజ్ చేయబడితే మనం ఎలా చేయాలి, ఒకవేళ కనుక సాక్షులంతా కూడా వాళ్ళని మేనేజ్ చేసినా కానీ క్రాస్ ఎగ్జామినేషన్స్లో తప్పులు పట్టడానికి ట్రై చేస్తారు, లేకపోతే ఇది ఎక్కడైనా దాంతో చాలా జాగ్రత్తగా ఇది దాదాపు I think 1600 or 1800 pages charge sheet. So అది కూడా 9 నెలలు పట్టింది. సో దాన్ని ఆ ఛార్జ్ షీట్స్ని కూడా నేను దాదాపు 10 సార్లు మార్చుంటాం. డ్రాఫ్ట్ ఛార్జ్ షీట్స్ తీసుకొచ్చినప్పుడల్లా లేదు లేదు కుదరలేదు, దాని గంటల కొద్దీ కూర్చునేవాడు, కూర్చొని లేట్ నైట్ దాకా కూర్చొని ఆ డ్రాఫ్ట్ ఛార్జ్ షీట్ని అంతా చదువుకుంటూ లేదు మళ్ళీ ఇలా కాదు మనం దీన్ని ఇంకొంత దీన్ని మోడిఫై చేయాలని చెప్పేసి బహుశా ఒక 10 సార్లు పైన డ్రాఫ్ట్ ఛార్జ్ షీట్స్ మార్చి దాన్ని ఫైనలైజ్ చేసి మొత్తం పూర్తిగా దాన్ని అంతా ప్రాపర్ వెట్టింగ్ చేసి టెక్నాలజీని పూర్తిగా వాడుకుంటూ చివరికి అతను నడిచినటువంటి గేట్ ప్యాటర్న్ అంటారు, అంటే అతను నడిచి వచ్చి నరికినప్పుడు ఆ వీడియోలో ఏదైతే కనుక మనకి క్యాప్చర్ అయిందో దాన్ని గేట్ ప్యాటర్న్ అంటారు. ఆ గేట్ ప్యాటర్న్ని కూడా స్టడీ చేసాము. స్టడీ చేస్తూ దాన్ని కూడా ల్యాబొరేటరీకి పంపించాం. అంటే ఈ నడక ఇతందే, అంటే జనరల్గా వేలు ముద్రనం లేదా ఇట్లా ఉంటుంది, బట్ ఈ నడక కూడా ఒకదాన్ని అనే దాన్ని కూడా అంత లోతుగా కూడా పోయి ప్లస్ టెక్నాలజీలో ఉన్నటువంటి ఇతర అంశాలన్నింటినీ కూడా తీసుకొని చాలా పగడ్బందీగా బిల్డ్ చేసిన కేసు ఇది. అండ్ సాక్షి కూడా చక్కగా చెప్పారు. అండ్ I'm very happy, ఎందుకంటే A2 Sharma అతను యాక్చువల్గా మర్డర్ చేసి ఆ రోజు బీహార్లో రైలు వెళ్ళిపోతుంటారు. మన ఆయన అక్కడ రైల్లో దిగే కన్నా ముందే మన వాళ్ళు అక్కడ పోలీస్ టీం ఇక్కడి నుంచి వెళ్ళి ఫ్లైట్లో వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి పట్టుకొని తీసుకురావటం, అట్లానే వీళ్ళంతా కూడా ఇతర మర్డర్లో ముద్దాయిలైనటువంటి అస్గర్ అలీ వీళ్ళంతా కూడా రకరకాల స్టేట్స్లోకి వెళ్ళిపోయి ఉంటారు అన్నమాట. అంత కొంతమంది మహారాష్ట్రలో ఉంటారు, యూపీ, ఇట్లా రకరకాల స్టేట్స్లో ఉంటారు. అందరినీ ఒక 4 రోజుల్లోనే మొత్తం కూడా ట్రాక్ చేయటం, వాళ్ళని ఐడెంటిఫై చేయటం, వాళ్ళని పికప్ చేయటం, తీసుకొచ్చి అరెస్ట్ చేసి అక్కడ లోకల్ అక్కడ అన్ని కంట్రీ వైడ్ కూడా ఇతర సంస్థలంతా కూడా దీంట్లో మాకు ఆ రోజు సహకరించారు. సో ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని చేసినటువంటి దర్యాప్తు. సో స్టార్టింగ్లో పోలీసులు కూడా అప్పుడు రకరకాలుగా అన్నారు, ఇది మీరు కేసు దీన్ని ఇది నీరు గార్చడానికి ట్రై చేస్తున్నారు లేదా ఇట్లాంటివి వస్తుంటాయి. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఏదైనా ఒక మంచి పని చేసినప్పుడు నెగిటివ్ కామెంట్స్ వచ్చేవి కూడా ఉంటాయి. అన్నింటినీ మనం పట్టించుకోకుండా ఒక లక్ష్యంతో పోయి దాన్ని ఆ కేసుని ప్రాపర్గా బిల్డ్ చేసాం. బిల్డ్ చేసి చేసినటువంటి కేసు ఈరోజు మనం దాని ఫలితాలు దాదాపు 6 ఏళ్ళు అవుతుంది. 6 ఏళ్ళు అయిన తర్వాత మనం చూస్తున్నాం death sentence to A2 and A3 నుంచి అందరికీ కూడా తక్కిన వాళ్ళందరికీ కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇచ్చారు.
బేసికల్ ఇంటెన్సిటీ ఏంది maruthirao అంటే maruthirao ఇప్పుడు చనిపోయాడు, పార్టీ అంటే ఇంటెన్సిటీ ఏంది?
యా, maruthirao నేను అంటే యాక్చువల్గా ఆయన చనిపోయినప్పుడు చాలా బాధపడ్డాను యాక్చువల్గా, ఎందుకంటే ఒక తండ్రిగా అతను అంటే బిడ్డ కోసం చేసింది ఉండొచ్చేమో కానీ బట్ అది వేరే చనిపోయిన బిడ్డ కూడా, వేరే చనిపోయిన pranay కూడా వేరే వాళ్ళ కొడుకుగా మనం తీసుకోవాలి. వేరే వాళ్ళ బిడ్డనేసి నీ బిడ్డని అతను ఒకవేళ పెళ్లి చేసుకోవటం చేసి నీకు ఇష్టానికి వ్యతిరేకంగా చేసినప్పుడు డెఫినెట్గా ఒక తండ్రిగా అతను బాధపడవచ్చు. ఎందుకంటే ప్రతి తండ్రి కూడా వాళ్ళ బిడ్డ బాగోగులు చూసుకోవాలనే చూస్తాడు. బట్ అలా అని చెప్పేసి మనం వేరే వాళ్ళ ప్రాణాలు తీయటం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది ఆ హక్కు ఎవరికి కూడా లేదు. సో మనం అందుకోసం అది దాన్ని ఆ కోవలో చూస్తూ అతను చనిపోయినప్పుడు బాధపడ్డాము. But at the same time అతను కూడా బహుశా సెన్సిటివ్గా ఫీల్ అయినట్టు అనుకుంటున్నాను. maruthirao అంటే ఆయన అమితమైన ప్రేమతోటి ఆయన బహుశా ఈ యాక్ట్ని చేయటం జరిగింది.
తగిన విగ్రహాన్ని మొత్తం మూసేసి.
సో ఇదొకటి, అంటే ఇదొక అందరికీ కూడా ఒక లెసన్గా తీసుకోవాలి ఇట్లాంటి కేసెస్. ఇది ఒక హానర్ కిల్లింగు అండ్ అట్లానే ఒక హైర్డ్ కాంట్రాక్ట్ కిల్లింగు అండ్ దీంట్లో అంతా కూడా డబ్బు కూడా చాలా ఇన్వాల్వ్ అయినటువంటి ఇది. అండ్ ఇదే కాకుండా దీంట్లో ముదురు వాళ్ళు, అంటే దీని మర్డర్ కేసుల్లో అత్యంత ముదురుగాళ్ళైనటువంటి కొంతమంది వాళ్ళు, అంటే వాళ్ళకి తెలుసు ఎలా మేనేజ్ చేయాలి సిస్టమ్స్ని, ఎక్కడ దొరకకుండా చేయాలని, అట్లాంటి వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఫస్ట్ మేమే సర్ప్రైజ్ అయ్యాము వీళ్ళని, వీళ్ళు ట్రాక్ అయినప్పుడు అరే వీళ్ళు ఎట్లా వచ్చారు కేసులో అని చెప్పేసి. సో ఇట్లా ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నటువంటిది అప్పుడు ఉన్నటువంటిది ఆ టీం అంతా కూడా చాలా క్విక్గా అప్పుడు డిఎస్పి మిర్యాలగూడ శ్రీనివాస్ ఇప్పుడు ఇక్కడ మన జిహెచ్ఎంసీలో చేస్తున్నారు. అండ్ అట్లానే ఇన్స్పెక్టర్ అప్పుడు వెంకటేశ్వర రెడ్డి ఉన్నారు అంటాం. అండ్ ధనంజయ్ అక్కడ లోకల్ హాలియా ఇన్స్పెక్టర్ ఉండేవాడు, టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఉన్నారు, ఎస్ఐ ఉన్నారు, అండ్ ఎస్ఐస్ అక్కడ లోకల్ పనిచేసిన వాళ్ళు, అండ్ సిబ్బంది మా రైటర్స్ వీళ్ళందరూ కూడా మొత్తం తీసుకొని ఎఫ్ఎస్ఎల్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీని కూడా పూర్తిగా వాడుకొని మేము దీంట్లో సైంటిఫిక్ ఎవిడెన్స్ తోటి బిల్డ్ చేసి కేసుని మనం ఎలా చేయొచ్చు అనే దానికి ఈ కేసు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని నేను భావిస్తాను.
ఎంత పెద్ద మొత్తంలో చేతులు మారాయి
సార్, దీంట్లో ఎంతమంది సాక్షులను విచారించడం జరిగింది? దీంట్లో
ఓవరాల్ ఛార్జ్ షీట్లో మీరు సాక్షుల విచారణ కావచ్చు, ఎంత పెద్ద మొత్తంలో డబ్బు మార్పిడి కావచ్చు.
సాక్షులు
ఇదంతా ఎంత జరిగిండొచ్చు అని చెప్పి ఛార్జ్షీట్లో పేర్కొనడం జరిగింది.
నాకు తెలిసి I don't remember కానీ బట్ 80-90 ఉన్నారనుకుంటాను సాక్షులు. ఇది కేసు కూడా ఛార్జ్షీట్ అయ్యి 6 నెలలు 6 ఏళ్ళు పైన తర్వాత ఏమైంది. ప్రతి వాళ్ళకు కూడా ఈవెన్ అక్కడ జడ్జికి కూడా వాళ్ళకు కూడా సెక్యూరిటీ ఇవ్వటం కూడా జరిగింది. స్పెషల్ పీపీ అక్కడ మన నరసింహ గారు ఉంటారు, ఆయన కూడా వారు కూడా సెక్యూరిటీ ఇచ్చి ఒక స్పెషల్ పీపీని కూడా అపాయింట్ చేశారు.
64 మంది సాక్షి.
64 దాకా సాక్షులు ఉన్నారు. అండ్ అప్పుడు డీజీ గారు మహేందర్ రెడ్డి గారు అండ్ వారు కూడా తరచుగా అడుగుతుండేవారు. ఐజీ గారు ఉండేవారు, స్టీఫెన్ రవీంద్ర గారు అప్పుడు వారు కూడా ఈ కేసుని చాలా క్లోజ్గా మానిటర్ చేసేవారు. చేసి ఇది ఒక నేను అనుకోవటం ఒక డిపార్ట్మెంట్ మొత్తం కూడా సమిష్టిగా కలిసి చేస్తే కనుక ఇట్లాంటి కేసెస్లో మనం ఫలితం ఇది ఈ విధంగా చూడటం జరుగుతుంది.